ఈ తల్లికి వందనం అన్నారు, ఈయన బస్సు అంటున్నారు, తుస్సు అంటున్నారు. అది తుస్సు అయితే రాదు, ఈయన రాడు, జగనే వచ్చేస్తాడు. ఈయన ఎక్కడి నుంచి 3 ఇయర్స్లో కూడా చేసుకుని వెళ్తే మాత్రం 200% ఈయన వస్తాడు.
నమస్తే సార్, మీ పేరండి?
చెప్పండి మేడం. కిరణ్ మేడం.
ఏం చేస్తుంటారు
కార్పెంటల్ ఫర్టిలైజర్స్లో జాబ్ చేస్తాను మేడం.
సార్? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది సార్. chandrababu గారి పాలన ఎలా ఉందండి?
ఎలా ఉందంటే టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే మన రాష్ట్రం విభజించినప్పుడే మనకేం రాలేదు, రావాల్సినవి ఏం రాలేదు. రాలేనప్పుడు ముందుకెళ్తే నుయ్యి వెనక్కి వెళ్తే గోయిలాగా ఆయన ఫస్ట్ ప్రభుత్వం ఆయనే స్థాపించారు. ఆ తర్వాత ఆయన తర్వాత జగన్ గారు వచ్చారు. ఆయన బాగానే చేశాడు, ఈయన బాగానే చేశారు. ఇంకా ఓవరాల్గా బయట నుంచి రాలేనప్పుడు ఎవరు ఏం చేయలేరు. ఇచ్చే హామీలు అంటే ఇచ్చుకుని వెళ్ళిపోతున్నారు కానీ బయట నుంచి రావాలి కదా. అది బేసికల్లీ మనకి బయట నుంచి రావాల్సింది తప్పించుకోలేకపోతున్నారు. అది బేసిక్గా
నిన్న జగన్ ప్రెస్ మీట్లో పథకాలు ఇవ్వకపోతే తోలు తీస్తామని అంటున్నాడు. జగన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం?
ఆయన అభిప్రాయం ఆయనది. ఆయన పథకాలు ఇచ్చారు, ఆయన మీద దాని మీద స్టిక్ ఆన్ అయ్యి ఉన్నాడు. ఈయన హామీలు పెట్టాడు. ఇదిగో మరి మే నెలలో అమ్మకు వందనం ఏదో అంటున్నారు కదా, అది వస్తే వెల్ అండ్ గుడ్, రాకపోతే ఇంకా మరి మనం ఏం చేయలేము. ఇంకా
chandrababu హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
50-50 ఛాన్సెస్. నిరుద్యోగం అంటే పెరిగిపోతే ఇప్పుడు ఎడ్యుకేటెడ్ మనకి బాగా పెరిగిపోయింది ఎడ్యుకేషన్. ఇప్పుడు నారాయణ కాలేజు అన్ని కాలేజీలు పెరిగిపోతున్నాయి. నెలకు కొంతమంది 1 lakh to 2 lakhs unemployment పెరిగిపోతున్నారు. అది లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి లేనిది కొత్తగా వచ్చేది ఏం లేదు. వస్తే వెల్ అండ్ గుడ్, రాకపోతే ప్రైవేట్ జాబులకే దిక్కు.
పరిశ్రమలు వస్తున్నాయి అంటున్నారు, అది ఎంతవరకు నిజమండి?
వచ్చినాయి వస్తున్నాయి, పోయినాయి పోతున్నాయి. దాన్ని ఎవడు మాట్లాడలేరు, మాట్లాడలేము కూడాని.
chandrababu గారు రాజధాని పేరుతో ప్రజాధనం నాశనం చేస్తున్నాడని అంటున్నారు వైసీపీ వాళ్ళు, అది ఎంతవరకు నిజమంటారు?
రాజధాని నాశనం చేయటం అంటే మేడం, ఇప్పుడు జగన్ ఏం చేశాడు, chandrababu naidu ఏం చేశారు? ఎవ్వరు చేసినా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ వాళ్ళ ఇది ఉంటుంది, ఒక ఎజెండా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ ఎజెండాలో వాళ్ళు వెళ్తారు. అది మనం తీసుకునే బట్టి ఉంటుంది. ఇప్పుడు జగన్ chandrababu naidu ఫస్ట్ 5 ఇయర్స్ చేశారు, చేయలేదనే కదా ఇప్పుడు మనం జగన్కి ఛాన్స్ ఇచ్చింది. జగన్ చేయలేదనే మనం ఈయనకి ఇచ్చాం. సో మనం దాని మీద మనం ఏం మాట్లాడలేము.
IT minister Nara Lokesh గారి పాలన ఎలా ఉంది?
ఆయన పాలనేమో అన్ఎంప్లాయిలకే తెలియాలి, IT క్యాండిడేట్లకే తెలియాలి. వాళ్ళందరూ IT students, మరి వాళ్ళకైనా క్యాంపస్ వస్తే వచ్చినట్టే.
నిత్యావసర రేట్లు ఎలా ఉన్నాయి సార్? జగన్ పాలనలో ఎలా ఉన్నాయి, chandrababu గారి పాలనలో ఎలా ఉన్నాయి?
ఎవరి పాలనైనా క్లైమేటిక్ కండిషన్స్ మీద ఉంటుంది మేడం. నిత్యావసర వస్తువులు అంటే ఇప్పుడు ఉల్లిపాయ జగన్ పాలనలో రేట్ ఎక్కువైనా సరే ఫ్రీగా ఇప్పించాడు. ఏంటి మన రైతు భరోసా కేంద్రాల్లో లైన్లు కట్టించి ఇప్పించాడు. అలాగని మనం ఈయన్ని అంటానికి లేదు. ఈయన కూడా అదృష్టం బాగుండి 20 నుంచి 30, 30 నుంచి 20 దిగుతూ ఉంది. ఏదో స్టాక్ మార్కెట్లో పైకి వెళ్తుంది వస్తుంది. అది ఉల్లిపాయ ఒకటే కాదు, అన్ని విషయాలను అలాగే ఉంటుంది.
2029 ys jagan నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు. జగన్ ఈసారి గెలుస్తాడంటారా?
50-50 ఛాన్సెస్ అది. ఈయన ఈ 3 సంవత్సరాలు లాక్కొస్తే ఉండిపోతాడు. ఈ తల్లికి వందనం అన్నారు, ఈయన బస్సు అంటున్నారు, తుస్సు అంటున్నారు. అది తుస్సు పడితే రాదు, ఈయన రాడు, జగనే వచ్చేస్తాడు. ఈయన ఎక్కడి నుంచి 3 ఇయర్స్లో కూడా చేసుకుని వెళ్తే మాత్రం 200% ఈయన వస్తాడు.
ఓకే. నమస్తే సార్.
నమస్కారం అండి.
మీ పేరేంటండి?
నా పేరు రాజేష్.
ఏం చేస్తుంటారు సార్?
నేను ఆటో డ్రైవర్‌నండి.
chandrababu 11 నెలల పరిపాలన ఎలా ఉంది సార్?
బాగానే ఉంది మేడం గారు. మున్సిపాలిటీ వాళ్ళు కూడా డైలీ పొద్దున్నే వస్తున్నారు, మధ్యాహ్నం వస్తున్నారు. కాలువలు గట్టా అవన్నీ తీస్తున్నారు. ఇంటి ముందు చెత్త ఏమైనా ఉన్నా సరే ఓ డస్ట్బిన్లో వేయమంటున్నారు. అవి పొద్దున్నే మళ్ళీ తీసుకొని వెళ్తున్నారు.
నిన్న జగన్ ప్రెస్ మీట్లో పథకాలు ఇవ్వకపోతే తోలు తీస్తామని అంటున్నాడు. జగన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం?
ఎవరి పాలన అయినా సరే సమన్వయ పాలన అంటే చాలు.
chandrababu హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
చాలా మటుకు తీరుతుందండి. ప్రజలకు పింఛన్లు పెంచడం అన్నది జరిగింది. రోడ్ల సమస్యలు అన్నది కూడా వేయడం జరిగింది.
మరి మీ ఆటో డ్రైవర్స్ అంటున్నారు కదా సార్, మీకు జగనన్న 10,000 10,000 వేసేవారు. మరి సార్ ఇంకా మొదలు పెట్టలేదు కదా chandrababu గారు, మరి దాని మీద మీ అభిప్రాయం?
ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందిస్తామన్నారు కాబట్టి ఆయన కోసం చెయ్యాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం.
అమరావతి రాజధాని పనులు ఎలా జరుగుతున్నాయి సార్?
బాగానే జరుగుతుంది మేడం గారు.
పరిశ్రమలు వస్తున్నాయి అంటున్నారు, ఎంతవరకు నిజమంటారు?
అది అంతగా నాకు తెలియదు మేడం గారు.
chandrababu రాజధాని పేరుతో ప్రజాధనాన్ని నాశనం చేస్తున్నాడు అంటారు.
తెలిసిన వాళ్ళు కొంతమంది అలాగ అంటారు, తెలియని వాళ్ళు చెప్తూ ఉంటారు అన్నమాట.
IT minister Nara Lokesh గారి పాలన ఎలా ఉందండి?
ఆయనకి ఇంకా.
Good morning sir.
Good morning అమ్మా.
సార్ మీ పేరండి?
నా పేరు శ్రీనివాసరావు.
ఏం చేస్తుంటారు సార్?
నేను ఆర్టీసీలో రిటైర్డ్ అయ్యానమ్మా.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది సార్. chandrababu పాలన ఎలా ఉందంటారు?
chandrababu పాలన అంటే ఇప్పుడు ఆర్టీసీలో చేశానమ్మా నేను. రావాల్సిన బకాయిలు కూడా ఇంతవరకు రాలేదు. డిఏ ఏంటి, ఐఆర్ ఏంటి, ఇంతవరకు ఇవ్వలేకపోయాడు. కూటమి ప్రభుత్వం ఏదైనా చేస్తాం అనుకుంటున్నాం. అది మాకున్న ఈ రిటైర్మెంట్ సంబంధించినవి కూడా ఇంతవరకు ఏమో డబ్బులు రాలేదు మాకు. 4 సంవత్సరాలు రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కూడా ఇంతవరకు ఎన్కాష్మెంట్ కానీ ఏమి డబ్బులు ఇవ్వలేకపోయారు. అది ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అన్నా ఏదన్నా చేస్తుందని అనుకుంటున్నాం. అదమ్మా.
వైసీపీ వాళ్ళు chandrababu పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటారు, అది ఎంతవరకు నిజమంటారు?
నిజమేనమ్మా, వ్యతిరేకం అనేది వచ్చింది కరెక్టే. అన్ని ప్రతి బిల్లు కూడా పెండింగ్లో ఉంది. అది
3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే అని జగన్ చేస్తున్న వ్యాఖ్యల్లో నిజముందంటారా?
అది కరెక్ట్ కాదమ్మా. ఇప్పుడు దాకా అనుభవించున్నాం, ఇక రాకూడదని అనుకుంటున్నాం మేము.
ఎవరి పాలనలో తిరుమల దేవస్థానం ఏర్పాట్లు బాగున్నాయి సార్?
ప్రస్తుతానికైతే ఇప్పుడు మొన్నటిదాకా ఈ లడ్డు వివాదం ఒకటి వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు మేము తిరుపతి వెళ్ళాం. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రసాదాలు కానీ దర్శనాలు కానీ అన్నీ బాగానే అవుతున్నాయి. అదమ్మా.
2029 ys jagan నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు. ఒకసారి జగన్ గెలుస్తాడంటారా ఈసారి?
నాకైతే అనుమానమేనమ్మా, అందరూ వ్యతిరేకంగా ఉన్నారు. అది
కరెంట్ ఛార్జీలు పెరిగాయి అంటూ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు సార్, నిజంగా పెరిగాయి అంటారా?
మరి బిల్లులు ఎక్స్ట్రా వస్తున్నాయమ్మా, అమౌంట్లు ఎక్స్ట్రా వస్తూనే ఉన్నాయి. మరి వాటి గురించి నాకు అంత అవగాహన లేదు.
నిత్యావసర రేట్లు ఎలా ఉన్నాయి సార్? జగన్ పాలనలో ఎలా ఉన్నాయి, చంద్రబాబు గారి పాలనలో ఎలా ఉన్నాయి?
నిత్యావసర వస్తువులు పెరిగే ఉన్నాయి, ప్రస్తుతానికి కూడా పెరిగే ఉన్నాయి. మరి ఇంతవరకు ఏం తగ్గల, ఆ పెరిగినవి పెరిగినట్లుగానే ఉన్నాయి. ఇంకా తగ్గితే బాగుంటుంది మరి, రేట్లు తగ్గిస్తే.
chandrababu హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
ఇప్పుడు డిఎస్సి, మెగా డిఎస్సి వేశారు, సంతోషంగా ఉంది. అంతకుముందు ఆయన చెప్పాడు కానీ ఆచరించలేదు. అందరికీ ఉద్యోగాలు వస్తాయి అనుకుంటున్నాం.
chandrababu పరిశ్రమలు పెట్టుబడులు వస్తున్నాయి అంటున్నారు, నిజమేనంటారా?
అవునమ్మా, మన ఈ మధ్య మీటింగు కూడా చేశారు కదా, పరిశ్రమలు వస్తున్నాయని చెప్తున్నారు. ఇక్కడ జంక్షన్ దగ్గర ఏదో ఫ్యాక్టరీ పెట్టారు, అందరికీ ఉద్యోగాలు వస్తాయి.
నారా లోకేష్ గారి పాలన ఎలా ఉందంటారు?
బాగుంటుంది అనుకుంటున్నాం, ఆయనే రావాలనుకుంటున్నాం మళ్ళీ. అదమ్మా,
మహిళల కోసం ఏటా 1500 ఇచ్చి ఆదుకుంటా అన్నారు కదా, ఆదుకుంటారంటారా?
ఆదుకుంటారనే అనుకుంటున్నాం. అదమ్మా, ఓకే.